ఈరోజు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి స్ఫూర్తి మానసిక దివ్యాంగుల పాఠశాలలో మరి 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మానసిక స్ఫూర్తి వికలాంగుల దగ్గరికి వచ్చి పండ్ల పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉన్నది. మరి రాబోయే రోజుల్లో మా యొక్క దేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు చేపట్టేందుకు మేము కృషి చేస్తామని కోరుకుంటున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమంలో BCN Mancherial incharge Jayakumar గారు, రామగుండం ఇన్ఛార్జి జయకుమార్ గారు మరియు జనం గొంతుక రిపోర్టర్ నీలి శ్రీనివాస్ గారు, మరి డాక్టర్ రాము పవన్ కల్వల సాగర్ గారు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎంతో కృషి చేసినందుకు గాను వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ పళ్ళు పంచడానికి మాకు వెంటనే అడగంగానే మేడం గారు పర్మిషన్ ఇచ్చినందుకు కూడా మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సురేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కోరుకుంటున్నాం.
అంటే కొంచెం లేచి నిలబడే వాళ్ళు ఉంటే
మీరే అవి మొత్తం ఇచ్చినా తింటారు సార్. కాకపోతే ఏంటంటే వాళ్ళ హెల్త్ గురించి మాత్రం. ఏయ్.
Thank you sir.
ఆయన ఎప్పుడు
ఇంకా లోపల తింటాను.
తర్వాత తిందాం.